నా వీడియోలోకి స్వాగతం. నేను రాస్తున్న పద్య పరంపరలో ముసలి వెతలు అనే శీర్షికన కొన్ని పద్యాలు రాయడం మొదలుపెట్టాను. అందులో భాగంగా ఇవాళ ఒక పద్యం వినిపించబోతున్నాను. ఈ పద్యం పూర్తి తెలంగాణ భాషలో ఉంటుంది. ఎక్కడైతే కొంత అవ- ఆ, అర్థ వివరణ ఇవ్వాల్సి వస్తుందో అక్కడ ఇచ్చాను కొన్ని పద్యాలకి. అలాగే బహుశా పద్యాల్ని తెలంగాణ భాషలో ఇంతకుముందు ఎవరైనా రాశారో లేదో తెలియదు, కానీ రాయకుంటే నేను మొదటగా రాస్తున్న కవిగా చెప్పుకోవడం నాకు గర్వంగా ఉంటుంది. ఇక ముసలి వెతలు అనే శీర్షికలో ఈ పద్యాలు గ్రామీణ జీవితంలో ఆ, పూరిలలో ఉ- ఉండే కుటుంబాల్లో ముదుసలుల బతుకు వెతలు ఎట్లా ఉంటాయి చెప్పడానికి చేసే ప్రయత్నం ఇది. ఇది సంబోధనగా ఉంటుంది, కొడుకును సంబోధించే ముసలి అయ్య అవ్వలాగా ఉంటుందన్నమాట. సో మనం పద్యాలు విందాం. ఇప్పుడు మన పద్యం విందాం. ఈ పద్యం మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇది కంద పద్యం. ఇక పద్యాన్ని విందాం. పెయ్యిల తాకతి గలిగితే, పెయ్యిల తాకతి గలిగితే రయ్యన ఓతిమి పనులకు రాట్నము లెక్క. పెయ్యిల తాకతి గలిగితే రయ్యన ఓతిమి పనులకు రాట్నము లెక్క. ఇయాళ్ళ రెక్కలుడిగే, ఇయాళ్ళ రెక్కలుడిగే అయ్యా అవ్వా అనుకునే ఆపతి వచ్చే. ఏ పెయ్యిల తాకతి గలిగితే రయ్యన ఓతిమి పనులకు రాట్నము లెక్క. ఇయాళ్ళ రెక్కలుడిగే అయ్యా అవ్వా అనుకునే ఆపతి వచ్చే. అయ్యా అవ్వా అనుకునే ఆపతి వచ్చే. Thank you.